కానీ Epuri Somanna గారు ఎక్కడ పుట్టారు, ఎక్కడ చదివారు, ఆయన ప్రస్థానం ఎక్కడ మొదలైంది అనే విషయాలు ఎవరికి తెలియదు అనమాట. అటువంటి వారి కోసం ఒక్కసారి మీ ప్రస్థానం గురించి చెప్తారు.
తిరుమలగిరి, తొండా తిరుమలగిరి మండలం వెలిశాల అనేటువంటి ఒక గ్రామం అది. అమ్మా నాన్న నేపథ్యం వచ్చినప్పుడు అది నల్గొండ, ఉమ్మడి నల్గొండ జిల్లా, ఇప్పుడు సూర్యాపేట జిల్లా అంటారు.
ఏ జిల్లా అండి అది? ఓకే ఓకే.
కూలీనాలు చేసుకునేటువంటి జీవితం, కుటుంబమే, వ్యవసాయ.
తల్లిదండ్రుల పేర్లు?
చంద్రయ్య, అంజమ్మ.
ఓకే.
ఆ నేపథ్యం, ఆ గ్రామంలో పుట్టినటువంటి వానిగా చిన్న వయసులో నాన్న చనిపోవడం, ఏడు సంవత్సరాలు ఉన్నప్పుడు.
ఓ,
నాన్న చనిపోయిన తర్వాత అమ్ నాన్న అనారోగ్యంతో చనిపోయాడు.
ఎలా చనిపోయారు?
నాన్నకు ఇరవై ఆరు ఇరవై ఏడు సంవత్సరాలు ఉన్నప్పుడే చనిపోయాడు.
చిన్న వయసు.
అమ్మకు ట్వంటీ వన్ ట్వంటీ టూ, అంటే చిన్న వయసులో వాళ్ళకి మ్యారేజ్ కావడం. ఆ క్రమంలోనే అమ్మ మళ్ళీ మా జీవితం నుంచి వేరే జీవితంలోకి వెళ్ళిపోయి పంపించారు. అప్పటి నుంచి ఒంటరి లైఫ్,
మీరు ఒకరే కుమారుడు.
ఒక్కడిని నేను, ఒంటరి జీవితం. ఒంటరి జీవితంలో చిన్న నాయనతో ఉన్నటువంటి చిన్న ఆయనలు, చిన్నమ్మలు, తాత, నాయనమ్మ, ఇటువైపు నుంచి అమ్మ వైపు నుంచి అమ్మమ్మ, తాత, పెద్దమ్మ, వీళ్ళని వీళ్ళ సంరక్షణలో పెరిగాను. పాట అనేటువంటి తల్లే నాకు పరిచయం అయిన తర్వాత సమాజం పరిచయం అయింది.
ఎలా అది?
పాటే నా తల్లి, పాటే నా తండ్రి.
ఎట్లా అది?
నేను ఒంటరితనాన్ని మర్చిపోవడానికి పాటనే ఎంచుకున్నాను.
ఓకే.
నా ఒంటరితనాన్ని మర్చిపోవడానికి ఏడు సంవత్సరాల వయసు నుంచి నేను పది, పదకొండు, పన్నెండు వచ్చేసరికి, అంటే ఏడు ఎనిమిది సంవత్సరాల వయసులోనే నేను పళ్ళెం తీసుకొని కొట్టేవాడిని. అన్నం తినే ప్లేటు, ఈ పళ్ళెం తీసుకొని బ్యాచ్ పిల్లలతోటి అందరు సోపతిగాళ్ళతో ఆడుకుంటూ పళ్ళెం తీసుకొని డప్పు కొట్టేవాడిని. ఆ డప్పు కొడుతూ ఆడుతూ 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 అట్లనే పాట పరిచయం అయింది. పాట పరిచయం అయిన తర్వాత ఆ పాటను మాకు వ్యవసాయ బావి పొలము, చలికా వీటి తాత సంపాదించినటువంటి ఒక ఆస్తి, ఆడికి పోయి రోజు ఆ చెట్ల పొంటి బోళ్ళు గుట్టల పొంటి తిరుక్కుంటూ నేను పాట పాడుకునేవాడిని. జనరల్గా నాకు నేను అమ్మలక్కలు చేళ్ళలో పాడుకునేటువంటి పాటలు, రైతులు పాడుకునేటువంటి పాటలు, జానపద గేయానికి సంబంధించినటువంటి పాటలు, ఇట్లాంటివి పాడుకుంటూ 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 ప్రాక్టీస్ చేసుకునేటువంటి, రెగ్యులర్గా ఉదయం నుంచి సాయంత్రం ఇంటికి వచ్చేదాకా ఆ పశువులతో కూడుకుంటూ పాడేటువంటి వాడిని. ఒక పూట స్కూల్కు బడి బడికి పోయేది. బడికి పోతూ కొంత అక్షరాలు ఎట్లా నేర్చుకోవాలి ఆ పరిస్థితిలో కొంత ఒక పూట బాయికడికి, ఒక పూట బడికి. ఈ నేపథ్యంతో గ్రామీణ ప్రాంతాల్లోకి అప్పుడు ఎమ్మెల్ పార్టీ, అరుణోదయ సంస్థ లాంటి ఎమ్మెల్ పార్టీ గ్రూపులు సాయంత్రం పూట పొద్దు కళలో ఊళ్ళు క్యాంపెయిన్ చేసేది వీళ్ళు గ్రామాలు. ఈ క్యాంపెయిన్ చేస్తున్నప్పుడు కళాకారులు చాలామంది గ్రామీణ ప్రాంతాలకు వచ్చి పాటలు పాడేది. సార వ్యతిరేక పాటలు, గుట్కా వ్యతిరేక పాటలు, అది వరకట్న వేధింపులకు సంబంధించినటువంటి పాటలు, రైతాంగ కూలీల పాటలు, ఇట్లాంటి పాటలు పాడేది. వాటితో పాటు గద్దరన్న పాటలు నేను టేప్ రికార్డులలో వినేది ఎక్కువ. ఎవరింటికా టేప్ రికార్డు, మా ఇంట్లో టేప్ రికార్డు కూడా లేదు. ఎవరింటికాడ టేప్ రికార్డు ఉంటే ఆడికి పోయి ఆ పాటను వేసుకొని కూర్చొని వాళ్ళు మరీ అడిగి ఇంట్రెస్ట్గా అడిగి కూర్చొని అవి ఆయన ఏం పాడిండో అదే నా చెవున వేసుకునేది. అవి మళ్ళీ పొద్దాక నేను బావి కాడ పశుల కాడ పాడేది. స్కూల్లో కూడా మా టీచర్ వాళ్ళు మేడం వాళ్ళు పాడిపిస్తే కూడా అక్కడ కూడా పాడేది. ఇట్లా ఆ పాటను పూర్తిగా ఈ ఈ పాటే నా తల్లి, ఈ పాటే నా తండ్రి అని ఓన్ చేసుకున్నాను పాటను. ఆ పాటను అంటే నాకు దుఃఖం వచ్చినా పాటే పాడేది, సంతోషం వచ్చినా పాటే పాడేది. ఈ రెండింటికి పరిష్కారం పాటే చూపిస్తుంది కనుక ఈ పాటే నా తల్లి, ఈ పాటే నా ఊపిరి అనేటువంటి చాలాసార్లు చనిపోవాలి అనేటువంటి సందర్భాలు ఆ చిన్న వయసులో. అంటే ఇంట ఒంటరితనంగా నేనున్నాను, నాకు అమ్మ లేదు, నాన్న లేదు, వీళ్ళతో నేను అసలు వీళ్ళు లేని జీవితం నేను ఎలా ఊహించుకోవాలి, నా తోటి పిల్లలు వాళ్ళ పండుగలు పబ్బాలు సంతోషం ఈ అటువంటి నేపథ్యం ఉండేది. సరే వీళ్ళంతా కుటుంబం నా వెనకమటి ఉన్నా కూడా నా అమ్మ నాన్న మీదకి రారు కదా వాళ్ళు ఎవరు ఉన్నా కూడా, నా తల్లిదండ్రుల మీదకి వాళ్ళని మించిన ప్రేమ వీళ్ళు పంచలేరు కదా. నాకు ఎంత పంచినా కూడా నేను అమ్మా నాన్న అని పిలిచేటువంటి ప్రేమ అయితే లేదు కదా. ఈ నేపథ్యం నుంచి వచ్చినటువంటి కూడా నా మనసుకు చాలా సున్నితంగా ఉంటుంది. ఇప్పటికీ ఏ విషయాలైనా కూడా నేను ఎదుటి వాళ్ళని చూస్తే ఊరికనే మెత్తబడిపోతాను. అయ్యో ఇలా ఉందా వాళ్ళ పరిస్థితి అంటే వాళ్ళ మనసులో ఏముందనేది నేను పసిగట్టలేను తొందరగా, కానీ నేనైతే తొందరగా మెత్తబడిపోయేటువంటి తనం. ఆ నేపథ్యం నుంచే నేను వచ్చాను. ఆ జీవితమే నాకు పాట నేర్పింది. నేను నాకు పాట రావడానికి శబ్దము నాకు ప్రధానంగా ఉండడానికి కారణం నేను పుట్టింది మాదిగ కులం, ఎస్సీలో మాదిగ కమ్యూనిటీ. ఈ మాదిగ కమ్యూనిటీలో తోలును డప్పుగా మూసి ఆ తోలును చెప్పుగా గుట్టేటువంటి సంస్కృతి, ఆ వృత్తి ఆ కులంలో ఉంటుంది. అక్కడ తోలు డప్పును మంటలో కాపి డప్పు కొట్టేది మా తాత ముత్తాత తండ్రి చిన్నాయనలు ఈ వారసత్వంగా. ఆ నేపథ్యమే నాకు పుట్ట నేను ఏడేళ్ళకే పలక అది దాన్ని పళ్ళెం పట్టుకొని కొట్టడం స్టార్ట్ చేసిన. ఈ పళ్ళెం పట్టుకొని వీళ్ళు చావులప్పుడు పెళ్ళిళ్ళప్పుడు పండుగలప్పుడు కొడతా ఉంటే అదే డప్పు తీసుకొని నేను కూడా వాళ్ళతోటి ఆ పళ్ళెం తీసుకొని నేను వాళ్ళతోటి కొట్టుకుంటా ప్రాక్టీస్ చేసేది. ఏ గురువు అంటే ఎవరు లేరు దానికి సపరేట్.
ఓకే.
పాటకు కూడా గురువు లేరు. నేను గద్దరన్న వీళ్ళందరూ కూడా వాళ్ళకి నేను ఏకలవ్య శిష్యుడిని. డైరెక్ట్ వాళ్ళని వచ్చి నాకు ఇట్లా వాడాలని చెప్పలే, నేర్పలే.
గురువు లేని ఏకలవ్యుడు మీరు.
అట్లనే అడవిలో ప్రాక్టీస్ చేసేది. వీళ్ళ పాటలు పొద్దుకాలు ఇక్కడ వినేది, అడవిలో వాళ్ళు ఎట్లా ఎగిరిర్రు ఏం చెప్పారు అనేది అడవిలో ప్రాక్టీస్ చేసేది బావిలో కాడ. చిలక అక్కడ ఉన్నటువంటి ఇతర కులాలు మా ఇంటి చెట్టు చిలక పక్క ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా మాతో కలిసి బాగా పాడతాడు వీడు, బాగా పాడతాడు పిల్లగాడు అని చెప్పి బాగా నన్ను ఎంకరేజ్ చేసేది, పిలిచి పాడిపించుకునేది. ఆ పద్ధతిలో ఉండేది. మొత్తానికి ఆ ఊరే ఒక అమ్మా నాన్నై నన్ను సాధింది. ఊరు ఊరంతా కూడా నేను ఎవరికి ఆ ఊర్లే వ్యతిరేకంగా గానో ఇంకా వేరే రకంగా లేను. ఊరంతా కూడా నన్ను కొడుక అన్నది. అమ్మా నాన్న లేనందుకు ఆ ఊరికే నేను కొడుకునైనా. వెలిశాలనేటువంటి అందరికీ ఎవరు పిలిచిన ఆప్యాయతంగా ఇలా ఒక వెలిశాలనేటువంటి విలేజ్కి ఒక పెద్ద కొడుకుగా నేను నిలబడ్డాను.
కొడుకా కొడుకా అని పిలిచేవారు.
దాని వెనుక అనేక మంది శ్రమ, ఆ ఊరు బిడ్డల శ్రమ ఉంది, వారు చేసిన త్యాగాలు ఉన్నాయి, వారు అందించిన సపోర్టు ఉంది. ఆ ఊరుకు ఎప్పటికీ నేను రుణపడి ఉంటా. ఆ ఊరు రుణం నేను తీర్చుకోలేను. ఈ నేపథ్యంలోనే
ఒక చిన్న
నేను అట్లా పరిచయం అవుతూ అట్లా ఎదుగుతూ ఎదుగుతూ పాట అనేటువంటి ప్రపంచంలోకి వచ్చాను. ఆ పాటే నన్ను ఈ ప్రపంచానికి పరిచయం చేసింది. పరిచయం చేసిన క్రమంలోనే అరుణోదయ విమలక్కకు సంబంధించినటువంటి అరుణోదయ సాంస్కృతిక సంఘంలో ఓ సభ్యుడిగా జాయిన్ అయ్యి, ఆ జాయిన్ కావడానికి కొంతమంది తిరుమలగిరిలో ఉన్నటువంటి మిత్రులు వాళ్ళ సహకారం, కందుకూరు కొండయ్య అని ఇట్లా కొంతమంది ఎమ్మెల్యే పార్టీలో తిరిగేటువంటి బ్యాచ్ నాయకులు ఉండేది, వాళ్ళని అలా పరిచయం చేయడం, వాళ్ళ ద్వారా సంఘంలోకి వెళ్ళిపోయిన రెండు మూడు నెలలకే జిల్లా అధ్యక్షుడిగా నల్గొండకు నన్ను నియమించడం, అమర్ గారు, విమలక్క గారు వీళ్ళందరూ కలిసి కూడా. ఆ తర్వాత యాక్టివ్గా మొత్తం నా సాంస్కృతిక జీవితమే బయటికి వెళ్ళిపోయింది. అయితే పదిహేడు సంవత్సరాలకే అంటే ఒంటరితనంగా ఉన్న చిన్నోడిని వయసులో వీళ్ళు ఎవరి కుటుంబాలు వాళ్ళు జీవిస్తున్నారు, నేను ఎలా అనేటువంటి ఫీలింగ్ నాకు ఆ వయసుకు వచ్చేసింది. నాకు తోడు కావాలనేటువంటి కాన్సెప్ట్ వచ్చినప్పుడు తిరుమలగిరికి సంబంధించి మాకు దగ్గర రిలేషన్, మ్యారేజ్ కూడా చేసుకోవడం జరిగింది.
పదిహేడు సంవత్సరాలకే?
పదిహేడు సంవత్సరాలకి చిన్న వయసులోనే, అంటే అప్పుడు ఎవరు లేరు అనేటువంటి పరిస్థితిలో పదిహేడు పద్దెనిమిది ఉంటే అంతకు ఎక్కువ ఉండే. ఆ క్రమంలో చేసుకోవడం క్రమంలోనే వెన్నెల చందు ఇద్దరు పాప బాబు ఉన్నారు.
అప్పుడు అమ్మాయికి ఎంత వయసు?
ఆమెది చిన్న, నాకు నాకంటే ఒక రెండేళ్ళు మూడేళ్ళు అంత, రెండేళ్ళు ఏడాది రెండు అంతే, ఏడాది మైనర్లు ఆ వయసులో.
చిన్న, ఇద్దరు మే మైనర్లు, ఇద్దరు మైనర్లే.
ఇక అప్పుడు ఏముంటుంది గ్రామీణ ప్రాంతాల్లో కొంచెం ఇంట్లో ఎదుగుంటే పెళ్లి చేయాలి పెళ్లి చేయాలి అనేటువంటి ఒక పరిస్థితి ఆ నేపథ్యం జరిగింది. ఇద్దరు పిల్లలు అయ్యిండ్రు. ఇటు పిల్లలు కుటుంబం, అటు నిర్బంధం. జనశక్తి పార్టీలో అప్పటికి ఒక ఎక్స్పోజ్గా నేను కావడము, ఆ ప్రాంతంలో దళాలు వచ్చి నిర్మాణం తిరగడము, వాళ్ళు ఇంటర్వ్యూ ఇచ్చిపోవడము, ఆ ఎఫెక్ట్ నా మీద పడడము, పోలీసులు నా ఇంటి చుట్టూ తిరగడము, ఇవన్నీ అయిపోయినాయి. ఐదు నెలల బాబు, వన్ ఇయర్ పాప, వీళ్ళని వదిలేసి నన్ను తీసుకుపోయి నల్గొండ జిల్లా జైల్లో మూడు నాలుగు నెలలు జిల్లా జైలు గడిపాను.
ఓకే
వరంగల్ సెంట్రల్ జైల్లో పదిహేను రోజులు ఉన్నాను. ఇవన్నీ అయిపోయిన తర్వాత పాట పాడితే చంపేటువంటి పరిస్థితి ఏర్పడ్డది. ఈ పాటను ఎట్లా కొనసాగించాలనేటువంటి కాన్సెప్ట్కి వచ్చినప్పుడు కొడకండ్ల అనే ఒక గ్రామం ఉంటుంది పక్కన మండలము, మా ఊరు పక్కన.
ఓకే
అక్కడ త్రీ డేస్ ఇట్లా కట్టేసి కూర్చోబెట్టారు పోలీసు నన్ను.
మిమ్మల్ని
కట్టేసి కూర్చోబెట్టిన తర్వాత మళ్ళీ కట్లు విప్పి మాట్లాడిన తర్వాత ఎవరో తను సింగరు అని చెప్పి ఆయన ఎంక్వైరీలో తేలిన తర్వాత మీరు పాటలు పాడతారట పాడమని చెప్పి ఎస్ఐ గారు అడిగినప్పుడు నేను మళ్ళీ పాడితే మళ్ళీ కొడతారేమో అనేటువంటి భయంలో నేను ఉన్నటువంటి పరిస్థితిలో పాడకపోతేనే కొడతామని చెప్పి మళ్ళీ కట్టే ఆయన చూపించి వెపన్ తీసి ఆడబెట్టి కాల్ చేస్తా అని చెప్పిన తర్వాత గద్దరన్న రాసిన పాట పుటాకూటి కోసం కొడుకు పోలీసుల్లో పోయిండని ఆ పాట పాడిన తర్వాత బెస్ట్ ఆఫ్ లక్ అని ఆయన చేయగలిపి మంచి భవిష్యత్తు ఉంది, నువ్వు ఇట్లా తిరిగితే చంపేస్తారు నిన్ను అని చెప్పి తను ఆ రోజు అన్న మాట.
ఆ పాటను మీ గొంతుకు ద్వారా వినిపించండి ఈరోజు చూద్దాం.
అది ఆ పెద్ద ఆయన రాశాడు, అది చాలామందికి పరిచయం ఉన్నటువంటి పాటే.
మీ వాయిస్ ఒకసారి జనానికి పరిచయం చేద్దాం.
పొట్టాకూటి కోసం కొడుకు పోలీసుల్ల పోయినాడు, ఎప్పుడొస్తాడో కొడుకు యాడా ఉన్నాడో, కొడుకు ఎప్పుడొస్తాడో కొడుకు యాడా ఉన్నాడో, కొడుకు ఎప్పుడొస్తాడో కొడుకు యాడా ఉన్నడో కొడుకు, పొట్టాకూటి కోసం కొడుకు పోలీసుల్ల పోయినాడు, పొట్టాకూటి కోసం కొడుకు పోలీసుల్ల పోయి, ఎప్పుడొస్తాడో కొడుకు ఏడాదిన్నడో కొడుకు, ఎప్పుడొస్తాడో కొడుకు ఏడాదిన్నడో. ఈ పాటను నేను పాడాను. పాడిన తర్వాత ఆయన బెస్ట్ ఆఫ్ లక్ అని చేయగలిపి, మంచి లైఫ్ ఉంది somanna, మీరు ఇలాంటి వాళ్ళ వైపు తిరగొద్దు అని అన్నాడు. అన్న తర్వాత మరి ఇలాంటి వాళ్ళ వైపు తిరగకపోతే ఎలాంటి వాళ్ళ వైపు ఉండాలి, మేము ప్రశ్నించేటువంటి గొంతుకగా ఉన్నటువంటి వాళ్ళము, అన్యాయాన్ని సహించలేము మేము అని చెప్పి సరే ఓకే సార్ అని చెప్పి ఆయనకు ఆ పూట చేయగలిపిన బయటకు వచ్చేసినాం. వచ్చిన తర్వాత పాటను ఎట్లా కొనసాగించాలి అనే చర్చ నా ముందున్నది. నాకు ఎంతసేపటికి లక్ష్యం ఏముందంటే బంజారా హిల్స్ జూబ్లీ హిల్స్లో ఇల్లు కట్టుకోవాలనో, నేను ఇంకేమో అయిపోయి కావాలనో లేదు. ఈ ప్రజల జీవితంగా, ప్రజల పాటగా, ప్రజా ఉద్యమకారుడిగా నేను ఎలా జీవించాలి, నేను ఎలా బతకాలి, ఈ రెండు, ఒకటి కుటుంబం, రెండు సమాజం, ఈ రెండింటి వైపుగా ఉన్నటువంటి వానిగా నేను ప్రయాణించాలి అన్నప్పుడు ఏం చేయాలనే కాన్సెప్ట్ వచ్చినప్పుడు అప్పటికి వీరన్న పాటలు, వీరన్న ప్రేరణ నా పైన ఉంది. మా రోజు వీరన్న ప్రేరణ. నేను పుట్టిన వెలిశాలకు వాళ్ళ గ్రామానికి పదిహేను ఇరవై కిలోమీటర్ల దూరం, కరివిరాల కొత్తగూడానికి వెలిశాలకు. ఆ ప్రేరణ ఆయన చూపినటువంటి ఇన్స్పైర్ నేను చాలా సభల్లో ఆయన నిన్నాను, చూశాను, దగ్గరుండి కళ్ళతో చూశాను. ఇదంతా ఇన్స్పైర్ నా మెదడులో మెరుస్తుంది. ఓహో, ఈ దేశంలో కులం అనేటువంటి ఒక సమస్య ఉంది. ఆ అవగాహన కలిగి ఉన్నటువంటి ఆయన అప్పటికి అరుణోదయాలు పనిచేస్తున్న విమలక్క వాళ్ళతో తిరుగుతున్నప్పటికీ కూడా కులం పట్ల ఒక అవగాహన కలిగిన, ఈ దేశంలో కులం ఉంది, ఇది స్పష్టంగా తెలుసు. ఈ క్రమంలోనే స్కూల్లో చదివింది తక్కువైనప్పటికీ ఈ సమాజాన్ని చదువుకోవడంలో ఎక్కువ దృష్టి పెట్టాను.
ఎంతవరకు చదివారు మీరు?
రియల్గా చదువుకుందంటే దాదాపు అంటే ఎయిత్ వరకు చదివాను. పూర్తి చదువు వెళ్ళింది అయితే ఎనిమిది వరకు ఉంటుంది. మిగతాది అప్పుడప్పుడు పోవడం రావడం పోవడం రావడం, ఈ ఉద్యమాలు చేపట్టి పాటలు చేపట్టి అది ఆయనతో పక్కకు పడేసిన అసలు మొత్తమే గోసి కట్టడం స్టార్ట్ చేసిన. గోసిగట్టి గొంగడేసి ఇవే ఎక్కువ ఊహించుకొని ఇళ్ళకి వెళ్ళిపోవడమే జరిగింది. కానీ చదవాలనే ఇంట్రెస్ట్ కూడా లేకపోయేది.
ఓకే,
కానీ పుస్తకాలు, ఏదైనా కరపత్రాలు, ఎవరైనా సంఘాలు సమావేశాలు సంబంధించినటువంటి ఆ వేసినప్పుడు మాత్రం క్లుప్తంగా చదివి దాన్ని మొత్తం వంట పట్టించుకునేది. ఏంది అసలు ఏం చెప్పగలుగుతారు వీళ్ళు, వీళ్ళ లక్ష్యం ఏంది, వీళ్ళ ఉద్దేశం ఏంది, ఇవన్నీ బాగా చదివేది. ఆ సాహిత్యం మీద పట్టు కూడా నేను పుట్టి పెరిగినటువంటి ప్రాంతం, అక్కడున్న త్యాగము, అక్కడ ఉన్నటువంటి మాకంటే ముందు తరంగా పెద్దవాళ్ళు మహానుభావుడు భీమిరెడ్డి నరసింహారెడ్డి లాంటి వాళ్ళు తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం చేసినటువంటి ఆ నేపథ్యం, ఇవన్నీ చూసిన తర్వాత నా ఒంట్లోకి ఆటోమేటిక్గా అవి పరకాయ ప్రవేశం చేసినాయి. ఆ త్యాగాలన్నీ కూడా చేసిన తర్వాత ఆ పెన్ను పేపర్ పట్టుకుంటే ఆటోమేటిక్గా అది వచ్చేస్తుంది పాట. పాట రాయనప్పుడు అవమానాలు చేసిన వాళ్ళు ఉన్నారు, ఈయన కూడా పాట రాస్తాడా అన్నోళ్ళు, ఈయన కూడా పాడతాడా అన్నోళ్ళు ఉన్నారు. కానీ ఫస్ట్ సర్టిఫికెట్ ఇచ్చి ఇతను కళాకారుడే అని చెప్పి నా ఊరు ఫస్ట్ నెంబర్ వన్ నాకు ఊరు చప్పట్లు కొట్టి ఓకే బిడ్డ అని చెప్పి దీవించింది.
ప్రోత్సాహం వచ్చింది.
ఆ ఆ నేపథ్యం నుంచే నేను రాశాను.
పడిలేసే వయసులో పల్లెంత కరదిరిగి ఆటపాటలాడుకున్నాం. పండు వెన్నెలగాసె నడిజాము రాత్రిలో నిదురన్నదే ఎరుగకున్నాం. అవ్వ అయ్యా నిడిసి తోటి పిల్లల కలిసి ముత్యాలమ్మ బండ కాడా ఈత పండ్లను చూసి రాళ్లతోని కొట్టి రాలుతుంటే మురిసిపోయినా. ఒకననుక ఒకడెక్కి బండ జారుతుంటే గుండె నిండా ఉప్పొంగే ఆనందం. ఓ ఆ ఓ ఆ పల్లే నా పల్లె తల్లి, నువ్వు యాదికొస్తే మనసు మురిసినట్టుంటది. పల్లే నా పల్లె తల్లి, పల్లే నా పల్లె తల్లి, నువ్వు యాదికొస్తే మనసు మురిసినట్టుంటది. పల్లే నా పల్లె. జ్ఞాపకాలు మదిలో అలలు అలలుగా గదిలి ప్రతిరూపమై కండ్ల ముందు గదులుతుంటే పల్లే నా పల్లె తల్లి, నువ్వు యాదికొస్తే మనసు మురిసినట్టుంటది. పల్లే నా పల్లె తల్లి, పల్లే నా పల్లె తల్లి, నువ్వు యాదికొస్తే మనసు మురిసినట్టుంటది. పల్లే నా పల్లె తల్లి. పొద్దుగూకిందంటే దేవల్ల గుడికాడ పోరగాండ్లతో గుంపులాట, కోలాటము డప్పు చప్పుళ్ళ మోతిని జనమంత గూడిరా సోట. అల్ల దుర్గము ఇల్ల దుర్గము జాగిల్ల మూగిల్ల ఆట, వరుసయ్యి నోళ్లకు ఎరుకబెట్టి వచ్చే ముక్కు గిచ్చుకునే ఆట. రాయి రప్ప చెట్టు చేమ పెండల బుర్రి వంగి దూకుడు సిర్రగోనె సిమ్ముడాట. పల్లే నా పల్లె తల్లి, నువ్వు యాదికొస్తే మనసు మురిసినట్టుంటది. పల్లే నా పల్లె తల్లి, నువ్వు యాదికొస్తే మనసు మురిసినట్టుంటది. పల్లే పొయ్యిల బూడిది తీసి ముఖమునకు రంగేసి రాని వేషం గట్టినాము. మస్సి బొగ్గును దంచి మీసాలను గీసి రాజేశమని మురిసినాము. తుమ్మకాయల నేరి గజ్జలల్లుకొని చెంగు చెంగున ఎగిరినాము. రేకులోటను మూసి మధ్యలా దరువేసి గొంతెత్తి పాటందుకున్నాం. పట్టపగలు ఊళ్ళే ఎవరు లేనప్పుడు పరదలు కట్టుకొని బాగోతులాడేది పల్లే నా పల్లె తల్లి, నువ్వు యాదికొస్తే మనసు మురిసినట్టుంటది. పల్లే నా పల్లె తల్లి, నువ్వు యాదికొస్తే మనసు మురిసినట్టుంటది. పల్లే చెర్ల మట్టిని తెచ్చి బొమ్మరిల్లును గట్టి అలికి ముగ్గులు పెట్టినాము. కూరంట బువ్వంట ఆటలాడుకుంటా అమ్మ నాన్నలమైనాము. కొయ్య పుల్లను ఇరిసి గుడ్డ పేల్కలు చుట్టి బొమ్మలాను చేసినాము. పిల్ల పిలగాడాని పేరు పెట్టి పిలిచి పెండ్లి చేసి కలిపినాము. ఉత్తుత్తి బువ్వ ఉత్తుత్తి కూరతో ఊరంతా పిలిచి దావతు చేసేది పల్లే నా పల్లె తల్లి, నీకు యాదికొస్తే మనసు మురిసినట్టుంటది. పల్లే నా పల్లె తల్లి, నువ్వు యాదికొస్తే మనసు మురిసినట్టుంటది.
పల్లె చుట్టూ ముట్టు అల్లుకొని పెరిగే సూడ సక్కని తాటి వనము, పొద్దున పొద్దుకి తేడన్నదే లేక ఎగబడి తాగేరు జనము. ఇట్టోరు బొత్తల్ల వీరసాయి మడిగల్ల పొంగేటి కల్లుకుండా, శాలొల్ల ఆకులల్ల బొత్తలు ఎక్కి దింపెటొల్లు సల్లగుండా. చుట్టూ నాలుగుళ్ళ జనమొచ్చి తాగిపోయి ఏ నోట విన్నగని మా ఊరి మాట ఏ పల్లె నా పల్లె తల్లి, నువ్వు యాదికొస్తే మనసు మురిసినట్టుంటది. పల్లె నా పల్లె తల్లి, నువ్వు యాదికొస్తే మనసు మురిసినట్టుంటది. అరికథ బుర్రకథ భాగవతం ఆడితే ఊరంతా చూడబోయేది, ముసలొల్లు ముడిగొళ్ళు ముందుగా లేనబోయి తావాపి కూలబాడేది. వయసు మీదున్నోళ్ళు మనసిచ్చుకున్నోళ్ళు ఒరుగొరగ సైగ చేసేది, ఆట పక్కకు పెట్టి సందుళ్ళ గొందుళ్ళ తీట ముచ్చట పెట్టేది. జేరుపోతుల సోమయ్య ఏషమేషం ఎగిరెగిరి పడుతుంటే జనమంతా నవ్వేది. పల్లె నా పల్లె తల్లి, నువ్వు యాదికొస్తే మనసు మురిసినట్టుంటది. పల్లె నా పల్లె తల్లి, నువ్వు యాదికొస్తే మనసు మురిసినట్టుంటది. పల్లె బండ్ల సోమయ్య తాత ఎల్లమ్మ కథ చెప్తే ఊరంతా మేలుకునేది. కంతి రామయ్య అల్లి రాని వేషం గడితే స్టేజ్ అంతా దద్దరిల్లేది. డీలరు మల్లయ్యకెవ్వడెదురుబడ్డ ఆపి ముచ్చట పెట్టేది. మాట మాటకు తీట సాత్రాలు చెప్పుతూ పొద్దెల్ల బుచ్చుకునేది. మా కదరు ఎల్లే తాత సారదాగిందంటే ఎర్ర జెండా పాట ఎగిరెగిరి పాడేది. పల్లె నా పల్లె తల్లి, నువ్వు యాదికొస్తే మనసు మురిసినట్టుంటది. వస్తే మనసు మురిసినట్టుంటది. పల్లె నా పల్లె తల్లి. మర్రొల్ల పెరుకొల్ల మాదిగా బాయిలకు ఈతకు పోయేటి గుంపు, మూటదారుల నుండి ఒక వెనుక ఒకడెక్కి ఎగిరెగిరి చేసేది జంపు. ఈదుల్ల తాళ్ళల్ల పొద్దుగు కిందాక చెట్ల పొంటేసి కారు, ముంజకాయల నేరి పంగల గుంజను గట్టి ఎడ్ల బండిని దోలినాము. తాటి పండును గాల్చి తనివి వీరాజీకి ఆకలన్నది మరసి ఆటాడుకున్నాము. పల్లె నా పల్లె తల్లి, నువ్వు యాదికొస్తే మనసు మురిసినట్టుంటది. నువ్వు యాదికొస్తే మనసు మురిసినట్టుంటది. అట్లా ఆ ఊరు నేపథ్యాన్ని ఆటపాటలతోటి పోరాట బాటతో బతుకు బాటను చూపినాది. భవిష్యత్తు నీదనని వీర తిలకం దిద్ది దీవించి సాగనంపింది. మార్క్సు పూలే అంబేద్కరు వీరన్న ఆశయాలను నేర్పింది. బహుజనం పాట ఈ ఊరు వాడను గుండె దట్టి లేపమంది. యాడున్న నిన్ను మరువలేనమ్మా, నన్ను కనిపించి సాధిన వెలిశాల పల్లె పల్లె నా పల్లె తల్లి, నువ్వు యాదికొస్తే మనసు మురిసినట్టుంటది. పల్లె నా పల్లె తల్లి, నువ్వు యాదికొస్తే మనసు మురిసినట్టుంటది.
అట్లా ఆ ఊరు దూరమైన తర్వాత ఆ ఊరు మీద ఉన్నటువంటి ప్రేమను, అనుబంధాన్ని పద్దెనిమిది సంవత్సరాలు ఊర్లో నుంచి బయటికి వెళ్ళి అనేక సందర్భాల్లో పోయి వస్తున్నప్పటికీ ఊరితోటి మొత్తం అసలు లేనిగా బయట ప్రపంచంలో తిరుగుతున్నా అని చెప్పి అట్లా పాటను నా తల్లిగా ప్రేమించి ఆ పాట ఇవాళ నా బతుకుబాట అయ్యి ఇవాళ సమాజానికి ఎంత పరిచయం చేసినటువంటి ఆ ఊరుకు, ఊళ్ళో ఉన్నటువంటి బిడ్డలకు వందనాలు చెప్తాను.
ఊరిపై ఉన్న ప్రేమంతా కూడా మీ పాటలోనే కనిపిస్తుంది. అంటే చిన్నతనంలో ఆడిన ఆటలు అయితేనేమి, చేసిన చేసిన ఏదైతేనేమి మొత్తం కూడా మీ పాటలో, అంటే మీ ఊరి మీద ఉన్న ప్రేమ మొత్తం కూడా రంగరించి ఒక పాటలోనే రూపొందించారు. హ్యాట్స్ ఆఫ్ అండి, చాలా బాగుంది.